102 సంవత్సరాల బామ్మ స్కైడైవింగ్ చేసి ఔరా అనిపించింది. సాధారణంగా 102 ఏండ్ల వయసున్న వృద్ధురాలు అనగానే మనకు చేతిలో కర్ర, బోసి నవ్వులు గుర్తుకు వస్తాయి. సొంతగా పనులు చేసుకోవడానికి కూడా వారు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఈ బామ్మ మాత్రం మన ఆలోచనలను తలక్రిందులకు చేసి మేము కూడా యువతకు ఏమాత్రం తీసిపోము అంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇంతకీ ఆమె ఏమి చేసిందంటే, బ్రిటన్లోని బిన్హాల్ గ్రీన్ ప్రాంతానికి చెందిన ఈ బామ్మ మానెట్ బెల్లి ఆదివారం తన పుట్టినరోజు సందర్భాన తనకెంతోగానో ఇష్టమైన స్కైడైవింగ్ చేయాలనుకుంది. అనుకున్నదే తడువుగా బెక్లిస్ ఎయిర్ ఫీల్డ్లో 2100 మీటర్లు అంటే 6900 అడుగుల ఎత్తులో డ్రైవింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. యూకేలో అత్యంత వృద్ధ స్కైడైవర్గా రికార్డు సృష్టించింది. ఈ విధంగా సాహసాలు చేయడం ఆమెకు మొదటిసారి కాదట. 2 ఏళ్ల క్రితం తన 100వ పుట్టినరోజు సందర్భంగా ఫెరారీ కారును సొంతంగా డ్రైవ్ చేస్తూ గంటకు 210 కిలోమీటర్లు అంటే గంటకు 130 మైళ్ళు వేగంతో silver stone motor racing circuit చుట్టూ రేసింగ్ చేసిందట. వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇటువంటి వాటిలో పాల్గొనాలని, వీటి వల్ల మనలో ఉత్సాహం మరింత రెట్టింపు అవుతుందని తెలిపింది. గతంలో తన స్నేహితురాలు తండ్రి 85 ఏళ్ల వయసులో స్కైడైవింగ్ చేయడంతో ఆశ్చర్యపోయానని, తాను కూడా ఆ విధంగా చేయాలనే ఆలోచనతో ఈ పుట్టినరోజున స్కైడైవింగ్ చేశానని ఆమె చెప్పుకొచ్చింది. Thank you.